Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే మార్నింగ్ హెల్దీ డ్రింక్ అనమాట. ఈ జ్యూస్ తాగారనుకోండి, సో ఈ ABC juice apple beetroot carrot juice తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మీ హెల్త్ ఏదైనా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా సెట్ అవుతుంది అనమాట. సో ఇది మీరు యాక్చువల్గా టిఫిన్ స్కిప్ చేసి 150 ml to 200 ml అయినా తీసుకోవచ్చు. లేదనుకుంటే టిఫిన్ తినాలి అనుకుంటే ఒక 50 ml coffee tea బదులు ఈ జ్యూస్ తాగేసి మళ్ళీ టిఫిన్ తినొచ్చు అనమాట. సో అది మీ ఇష్టం, మీ కంఫర్ట్ ఎలా ఉంటే అలాగా. సో ఇక్కడ నేనైతే 3 క్యారెట్స్ తీసుకుంటున్నానండి, ఒక యాపిల్, ఒక బీట్రూట్ తీసుకుంటున్నాను అనమాట. సో ఇదైతే చాలా చాలా హెల్దీ జ్యూస్ అండి. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సో ఇలా కట్ చేసుకున్న ఈ బీట్రూట్, క్యారెట్, యాపిల్ని మనమైతే ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకోవాలి. సో చూసారా, మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, సో that మనకి తొందరగా గ్రైండ్ అవుతుంది అనమాట. ఓకేనా? మీ దగ్గర ఇంకా ఆడాన్గా ఉంటే దీంట్లోకి బాదం, డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. సో నేనైతే బాదం నానబెట్టి నైట్ అంతా నానబెట్టిన బాదం వేసుకున్నాను. సో నార్మల్ డైరెక్ట్ బాదం కన్నా నానబెట్టినవి బెటర్ అనమాట. సో తర్వాత యాపిల్ వేసేస్తున్నాను. సో ఇలా అన్నీ వేసేసుకొని యాపిల్, బీట్రూట్, క్యారెట్ అన్ని వేసేసిన తర్వాత మీకు వీలైనంత లైక్ నున్నగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని మీరు ఆ పల్పుని వడగట్టుకొని అయినా తాగొచ్చు, అలా అయినా తాగొచ్చు అనమాట. మేమైతే అలానే తాగేస్తాం. మీరు కావాలనుకుంటే ఫిల్టర్ చేసుకొని అయినా తాగొచ్చు, అది మీ చాయిస్ అనమాట. అంతేనండి, వెరీ సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే హెల్దీ జ్యూస్, 100% హెల్దీ జ్యూస్ అండి. సో ఇది తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఏదైనా హెల్త్ బాగాలేకపోతే కూడా సెట్ అవుతుంది అనమాట. సో అంతేనండి, వెరీ సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే మార్నింగ్ జ్యూస్. సో అయితే మీకు నచ్చిందా? మీరు ట్రై చేస్తారా? ఈ ABC Juiceని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. Bye bye. Subscribe for more.